Hi friends, అందరికీ గుడ్ మార్నింగ్. ఈరోజు విశేషాలు ఏంటంటే, యోగా క్లాస్లో సేమ్ వెన్నుపూస గురించి ఎక్సర్సైజ్ చేసిన తర్వాత ఇంటికి వచ్చే లోపలికి వరలక్ష్మి ఇంకా పడిపోయే ఉంది, అంటే పనుకొనే ఉంది. ఏడు నలభై అవుతుంది, ఏమైంది, ఎందుకు లేవలేదు అని అడిగితే, లేదు నేను సుస్తుంది అని బి అనుకోకుండా బయటికి వచ్చేసి అక్కడ కొంచెం సాంగ్స్ రావడం వల్ల మ్యూట్ చేసి ఈమెనైతే చూస్తే ఈమె ఛాయ్ అయితే తాగి ఉంది. అంటే దొంగ బిడ్డ అబద్ధం చెప్తుంది అని అనిపించి అడిగితే, ఏమైంది, ఎందుకు లేవలేదు అంటే, లేదు జర సుస్తున్నా నీకు తెలుసు కదా అంటే, ఏం చేసినావు అని అంటే, నైట్ జర లేట్ అయిపోయింది. ఇంకో విషయం ఏంటంటే, నేను ఫోర్ థర్టీకి అట్లా లేస్తాను కదా, ఈమెకు లేపి కొంతసేపు ప్రాణాయాలు యోగా అది ఇది అని సతాయిస్తుంటా ఒక half an hour one hour. దానివల్ల ఇప్పుడు కొంచెం ఇంకా ఎఫెక్ట్ అయ్యి ఇంకెక్కువసేపు పండుకుంటుంది ఈమె. అది ఫ్రెండ్స్, ఇంకా నేను ఈరోజు అయితే కొంచెం రెడీ అయ్యి పోవాలి. ఓకేనా ఫ్రెండ్స్, అందరికి గుడ్ మార్నింగ్. హాయ్ ఫ్రెండ్స్, అందరికీ గుడ్ మార్నింగ్. చెప్పనీకి ఇంత లేట్ పట్టిందంటే మీకు అర్థం చేసుకోవాలా. ఈరోజు నేను పాస్పోర్ట్ ఆఫీస్కి వెళ్తున్నాను. ఏంది ఈ మధ్య ఈ రెండు మూడు రోజుల నుంచి పాస్పోర్ట్ గురించే చెప్తుండ్రు అని అనుకోగలరు. పాస్పోర్ట్ గురించే చెప్తుండ్రు అంటే నేను అప్పుడు తెలియకనో తెలుసో కానీ అప్లై అయితే చేసిన, ఏంది ఎయిర్పోర్ట్లో జాబ్ ఏమైనా వస్తుందేమో అని. కానీ ఇప్పుడేమో గా ఇంత బయటనే జాబ్ పని చేసుకుంటూ నడిచిపోతున్న లైఫ్లో మళ్ళా ఎయిర్పోర్ట్ ఎందుకు అని అనిపించింది. కానీ ఇక ముప్పై ఒకటో తారీఖు దానికి రెండు వేల ఐదు వందలు కట్టిన పాస్పోర్ట్కి. ఇక మళ్ళీ ఈరోజు పోకపోతే, ఈరోజు నేను పని చూసుకుంటే మళ్ళీ రేపటి నాడు మళ్ళీ అప్లై చేయాలంటే మళ్ళీ రెండు వేల ఐదు వందలు పడుతుంది. ఇక అది ఎందుకు, ఇక పంచాయతీ ఎందుకు అని ఇప్పుడే డిసైడ్ అయ్యి అందరికి ఫోన్ చేసి చెప్పేసిన, ఇంకా పనికి రాను. నైటే చెప్పిన, మళ్ళీ ఇప్పుడు ఫోన్ చేసి చెప్పిన. చెప్తే వాళ్ళు సరే నీ ఇష్టం, ఈరోజు రాకపోతే ఏంది, రెండు రోజులు రాకపోయినా ఏంది, నువ్వు నీ పని చూసుకో అని అని అనిండే. అది ఇక వరలక్ష్మి అయితే ఈరోజు కొంచెం సుస్థ అవుతున్నా సుస్థ అయినట్టుంది. ఇక ఇప్పటికీ లేవలేదు. ముందు వచ్చిన కొంచెం వీడియోలు అయితే తీద్దాము. ఇంకొకటి ఏంటంటే ఫ్రెండ్స్, మీకు ఇంకో టాపిక్ చెప్పాలని ఉంది. ఫ్రెండ్స్, చాలామంది లైక్ కొడతలేరు అబ్బా, లైక్ కొడతలేరు, కామెంట్ చేస్తలేరు, చాలా చూస్తుర్రు, షేర్ బి చేస్తలేరు. ప్లీజ్ షేర్ చేయండి, కామెంట్ చేయండి, లైక్ చేయండి. మరిన్ని వీడియోలు ఇంకా ఫన్నుగా మంచిగా ఎంజాయ్ ఎంటర్టైన్మెంట్గా చేస్తానని నేను నా మనస్ఫూర్తిగా హార్ట్ఫుల్గా చెప్తున్నాను. ఇంకో అందరు బాగుండ్రా? బాగుంటే లైక్ చేయండి అబ్బా. కొంతమందిలో ఒక పది మంది అయినా లైక్ చేస్తే నాకు ఎంత నా నా వీడియో బూస్టింగ్ అవుతుంది అబ్బా. అందుకోసం అడుగుతున్నా, ఒక లైక్, ఒకటే లైక్ చేయండి అంతే, ఏం లేదు. మీకు నచ్చితే కామెంట్ చేయండి. ఏదైనా మిస్టేక్లు అన్నయ్య ఇది మిస్టేక్ ఉంది అన్నయ్య ఇది సరి చేసుకో అని ఎవరైనా చెప్పాలనుకుంటే చెప్పండి భయ్యా. ఎందుకంటే మనకి యూట్యూబ్ గురించి ఎంత తెలిసినా కానీ తక్కువే, ఏదో ఒక లోపాలు అన్నీ కనిపిస్తూనే ఉంటాయి. సో దాని గురించి ఏమనుకోకండి, నేను హార్ట్ఫుల్గా చెప్తున్నా, మీకు మంచి కంటెంట్ ఇవ్వాలని నేను నా ప్రయత్నం అంతా చేస్తున్నా. అయితే ఈరోజు యోగా క్లాసులు అయితే కంప్లీట్గా అయితే ఈ వెన్నుపూస గురించి ఎక్సర్సైజ్ చేయించారు. ఎక్సర్సైజ్ అయితే చాలా హైలైట్, చాలా ఫిజికల్గా అయితే ఇక్కడ వెన్నుపూస దగ్గర ఉన్న బాడీ మొత్తం చాలా బాగా మంచిగా స్ట్రెస్ అయింది. అన్నీ కదిలిపోయినాయి, ఇట్లా టక్ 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 అని ఇట్లా సౌండ్ వచ్చింది. ఇక అనుకున్నా ఇక మిగతా ఉండి మీకు ఈ బాడీ సెటప్ అవుతుంది, ఏం టెన్షన్ పడకండి అన్న. నేను అనుకున్నా కొంచెం కొంచెం పెయిన్ అనిపించింది, అయినా ఇంకా ఇప్పటికీ కొంచెం పెయిన్ ఉంది. సరేలే అని ఇంటికి వస్తేనేమో మా వరలక్ష్మి ఏం చేస్తుందో చూస్తుండండి. వరలక్ష్మి ఏందో ఈరోజు మస్తు గుస్స మీద ఉంది నా మీద. ఎందుకు మమ్మీ నా మీద ఎందుకు గుస్తున్నావు? ఇక్కడ చూడు మమ్మీ, లొమ్మి.
ఏం భయం.
అప్పుడప్పుడు నా మీద మస్తు కోపం అవుతుంటుంది, ఎందుకు అవుతుంటుందో నాకు బి తెలియదు. మీ ఇంకో విషయం ఏంటంటే మనం మంచిగా చెప్తే బి చెడు అయిపోతుంది ఇప్పుడు. అందుకేనేమో నా మీద జర కోపంగా ఉంది వరలక్ష్మి. ఈరోజు ఫోన్ ఈఎంఐ బి కట్టేది ఉంటుంది, దాన్ని కొంచెం అనుకొని లింగమన్నకైతే ఫోన్ చేసిన, వేస్తా అన్నాడు. సో ఆయనకి పోయి ఆ మనీ ఇచ్చేసి అక్కడ నుంచి కొన్ని కొన్ని ప్లేసెస్ ఉన్నాయి వెళ్ళేది ఉంది, కానీ దేనికైనా బడ్జెట్ ప్రాబ్లమే కదా. ఏం చేద్దాం, మన మిడిల్ క్లాస్ అందరి అందరి కష్టాలు డబ్బు మీదనే. కానీ డబ్బు కన్నా విలువైనది మనుషులని గుర్తు చేసుకోండి. నేను మీకు చెప్పేది ఒకటే, మా వరలక్ష్మి చూడండి ఎట్లా ఉందో. కానీ నువ్వు నా లైఫ్లోకి వచ్చిన తర్వాత నా లైఫ్ చాలా మారిపోయింది భయ్యా. Is artful.
చేస్తాడు పొద్దు పొద్దుగా.
పొద్దు పొద్దుగాల బిస్కెట్ అంట. నిజాలు చెప్తే బి నమ్మరు రా నాయన. నిజం చెప్తున్నా మమ్మీ, నువ్వు నా లైఫ్లోకి వచ్చిగో మాడిపోతుంది మమ్మీ, మాడిపోయింది వెలుగుతుందా చూడండి, మొత్తం మాడగొడుతుంది చూడండి, మొత్తం మాడిపోయిందా లేదా?
అది మారుతలేదు, ఎలుగుతుంది.
మాడిపోయింది, మాడిపోయింది. నాకొద్దు. ఇంత మంచిగా పొగుడుతుంటే మళ్ళీ అతి చేస్తుంది చూడండి ఫ్రెండ్స్. ఏమైంది మమ్మీ డల్లుగా ఉన్నావు? ఎడికైనా పోయేది ఉందా బేటా? ఎడికి పోయేది ఉంది?
మా ఇంటికి.
మీ ఇంటికా? ఆ అంటే ఇంటికి పో, ఈ అంటే ఇంటికి పో, ఆ అంటే ఇంటికి పో. ఎందుకే భర్తలను ఎందుకు ఇట్లా టార్చర్లు చేస్తారు మీరు? ఆ అంటే ఇంటికి అంటే ఫ్రీ బస్ ఉందనే కదా ఇంటికి పోతా అనేది. చీతువా? ఏమి ఏం మాట్లాడుతున్నావు?
అట్లా ఫ్రెండ్స్, ఇక నేను ఫ్రెష్ అప్ అయ్యి రెడీ అయ్యి కొన్ని పనులు ఉన్నాయి. అన్ని పనులు అన్ని వీడియోలు అగో చూడు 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 అన్ని వీడియోలు అన్నీ చెయ్యనికి కొంచెం టైం పడుతుంది.
ఒక ప్లే అది కొబ్బరిది ప్లేట్ మమ్మీ, కొబ్బరిది ప్లేట్, కొబ్బరి ప్లేట్ ఇయ్య.
ఈరోజు కొంచెం లెంత్ అవుతుంది భయ్యా. ఏమైంది మమ్మీ? కొబ్బరి ప్లేటా? ఇగో తీసుకో కొబ్బరి ప్లేట్.
అన్నీ పడిపోతాయి కింద.
పడిపోతున్నాయి పడిపోతున్నాయి రా బాబు. ఏం పల్లీలు చేసినావు? పల్లీలు ఇవన్నీ వేసింది ఫ్రెండ్స్. ఏం చేస్తుందేమో ప్రయోగం, ఇక చూసుకోండి. నేను ఆల్రెడీ మమ్మీ నీకు నువ్వు టిఫిన్ తినలేవు కదా, అందుకే మ్యాగీ తెచ్చిన.
నాకు వద్దు.
మ్యాగీ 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 అని అనుకుంటూ ఉండాలని నువ్వేమో అర్థం చేసుకోకుండా ఇట్లా చేస్తుంది ఫ్రెండ్స్. నేను ఏం చేయాలా? నేను ఏం అనుకోకముందే ఈ మధ్య బాగా కోపం అవుతుంది నా మీద. ఎవరైనా భర్తల మీద కోపం అవుతారా అనేది కాకుండా వాళ్ళు బి ఒక్క ఒక టైంలో కావాలి. ఎందుకంటే వాళ్ళైతేనే కదా మనం బి కొంచెం ఆ మూమెంట్ అనేది అలా ఉండిపోతుంది. అరే ఒక టైంకి మనల్ని ఇట్లా చేసింది అనే ఒక ఫీలింగ్. మా వరలక్ష్మికి అయితే నా నుంచి గిఫ్ట్ ఏదైనా ఇచ్చినా అంటే ఇదే. చార్మినార్కి వెళ్ళినప్పుడు ఈ గిఫ్ట్ ఇచ్చిన, ఇది తీసుకున్న అక్కడ పోతుంటే నడుచుకుంటూ పోతుంటే అక్కడ ఇది కనిపించింది. హండ్రెడ్ రూపీస్ హండ్రెడ్ రూపీస్ అంటే మా వరలక్ష్మి ఎప్పుడు చూడు ఏదో అడుగుతుంది అనుకుంటాం కానీ ఏం అడగదు భయ్యా, నిజం చెప్తున్నా. ఇలాంటి చిన్న వంద రూపాయల క్వాలిటీ ఇట్లాంటివే చాలు, ఇవే ఉండాలి, ఇవి దీనికన్నా ఏం ఎఫె ఎఫెక్ట్ వద్దు అని అంటది. ఎందుకు మమ్మీ అట్లా? కారం నా మీద వేస్తావా? ఏం లే భయ్యా, జర ఆరోగ్యం బాగాలేదుగా మా వరలక్ష్మికి, కొంచెం హాస్పిటల్ పోయొద్దామంటే కియ్య కియ్య అంటుంది నా మీద. ఓకే ఫ్రెండ్స్, ఇంకా ఫ్రెష్ అప్ అయ్యి మాట్లాడుకుందాం.
తింటావు కదా మసాలా వంకాయ,
తింటూ
మళ్ళీ లేని వంకలు పెట్టు సరేనా వండినాక. అది బాలే ఇది బాలే అట్లా చేసిన ఇట్లా చేసిన సరేనా.
బంగారం ఏం చేస్తున్నావురా?
వంకాయ మసాలా.
ఓటు తీసేసినావు, కోటు కోటు తీసేసినావు, వంకాయ మసాలా చేసినావారా?
ఉమ్.
Wow wow wow, so beautiful, లో కెలికేట్ లుకిన్, wow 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 wow.
వంకాయ అంటే నాకు చాలా ప్రాణం.
వంకాయ అంటే ప్రాణం, మరి నేను
కారం.
కారమా?
వారంలో ఒక్కసారైనా వంకాయ వండుకొని తిని, వంకాయ ఆలుగడ్డ లేదా వంకాయ మసాలా బగారన్నం తింటే అబ్బా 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 అబ్బా.
కారం తినాలి కదా.
అది ఎప్పుడవుతుందా అని చూస్తున్నా నేనైతే.
ఆహా,
చాలా
తినే మరి ఇప్పుడే తిను, వంకాయ తిను, నోట్లో పెట్టుకో తిను.
అన్నం కాలేగా, మంచిగా బగారన్నం చేస్తా వేడి వేడిగా.
నర మరి చోరి సర్ మాసి.
ఇక నేను తీసుకొచ్చినావు,
అర్ధ కిలో బియ్యం వేసావా? కిలో బియ్యం వేసావా మమ్మీ?
నేను వేస్తాను నువ్వు అవన్నీ.
చెప్పు.
బంగారం ఇంకా విశేషాలు
మరి వాళ్ళ ఇంటికాడ ఉంటున్నావు కదా, నేను నువ్వు ఇంటికాడ ఉంటున్నా అని నేను మంచిగా ఇష్టంతో ప్రేమతో మధురంగా మసాలా వంకాయ బగారన్నం వండుతున్నా.
చెప్పు. మధురంగా మసాలా వంకాయ బగారన్నం చేస్తున్నావు. సరే ఓకే, ఇప్పుడు నేనేం చేయాలి చెప్పు.
నువ్వు నాకు లేవా?
ఒక వంకాయ లేపు మమ్మీ, ఇట్లా వంకాయ ఒక వంకాయ లేపు. Okay right. నువ్వు మసాలా వంకాయ మంచిగా చేయకపోవాలా, మొత్తం నువ్వే తినాలా బిడ్డ. కావా?
నువ్వు ప్రెగ్నెంట్ రే, అందుకే నీకు కొన్ని కొన్ని కోరికలు ఉంటాయి కదా, అట్లా అని చేస్తున్నా.
నేను ప్రెగ్నెంటా? అందుకే నేను చే నువ్వు చేస్తున్నావు కదా. ఆహా, ఎవరు ప్రెగ్నెంట్ ఎవరు కోరికలు ఏందో అర్థమవుతలేదు నాకు. అవు ఈ మధ్య ఎందుకు ప్రెగ్నెంట్ ప్రెగ్నెంట్ అంటున్నావు?
నువ్వు ప్రెగ్నెంట్ రే,
ఆ చంద్ర ఉండి ప్రెగ్నెంట్ సార్ని గుర్తు చేస్తలేదని నువ్వు ప్రెగ్నెంట్ నన్ను చేస్తున్నావా? ఎవరైనా బాయ్స్ని చేస్తారా మగ ఆడవాళ్ళని చేస్తారా ప్రెగ్నెంట్?
నేను నిన్ను చేస్తున్నా.
ఛీ, మా చందనబి మాట్లాడతలేదు జరా, ప్రెగ్నెంట్ సార్ గుర్తుకొస్తలేడేమో.
ఈ ఇవాళ నుంచి ఇంటికాడనే ఉంటుంది కదా.
అవునా చందనబి? My God, unbelievable. బంగారం ఈరోజు చాలా హెల్తీగా స్పెషలిక్గా చేద్దామని ప్లాన్ వేసుకొని ఉంది భయ్యా. సో నేనేమనుకుంటున్నా అంటే మమ్మీ, నువ్వు ఏ వంట చేసినా చేయకపోయినా చాలా బాగుంటుంది. నీ చేయిలో ఏదో అస్త్రం ఉందబ్బా. నువ్వు ఎప్పటి నుంచి నేర్చుకున్నావు వంటలు?
నేను పుట్టినప్పటి నుంచే నేర్చుకున్నా.
పుట్టినప్పటి నుంచి పాలు తాగుకోకుండా ఈ పనులు చేసినావా? ఎవరికి చెప్తున్నావే ఈ పిత్రి మాటలు?
ఏ నిజంగా నిజం.
నిజంగానా? ఏం నిజమో ఏం అబద్ధమో? నిజం చెప్తున్నా మమ్మీ. మనము నువ్వు మీ మమ్మీ పనికి పోయినప్పుడు నువ్వు చిన్నప్పుడు అంటే ఉస్కులు పోకుండా ఉస్కులు డుమ్మా కొట్టి వంటలు చేసుకుంటూ ఇంట్లో మమ్మీ వాళ్ళ మమ్మీ జిహెచ్ఎంసీలో చేస్తుంది. మా సో ఆ పని చేసుకొని వచ్చే లోపటికి మళ్ళీ యథావిధిగా మమ్మీ కళ్ళు తిరుగుతున్నాయి, మమ్మీ అక్కడికి పోయినా, మమ్మీ ఇక్కడ అని కథ కార్ఖానా అన్నీ చేసి వస్తుంది.
నువ్వు చూసినావా వచ్చి?
ఏమో నువ్వు చెప్పలేదా మమ్మీ?
నువ్వు చూసినావా?
నువ్వు చెప్పలేవా?
మళ్ళీ నువ్వు ఓవరాక్షన్ చేస్తున్నావు.
Over action.
నువ్వు చదివినట్టు నువ్వు ఇంటర్ చదివి ఏం చేసినావు? నేను నాకు చేసినట్టు
నేను ఇంటర్ చదివిన, ఏం చేస్తున్నా? పెయింటింగ్ పని చేస్తున్నా.
మళ్ళీ
హోటల్ మేనేజ్మెంట్ చేసిన, ఏం చేస్తున్నా? పెయింటింగ్ పని చేస్తున్నా. చూసినావా నా వాల్యూ? చూసినావా? నా నేను చదువున్న చదువుకి నాకు చే నేను చేసే జాబ్కి ఏమన్నా రెస్పెక్ట్ ఉందా? ఈరోజు పాస్పోర్ట్ ఆఫీస్ పోతున్నా, ఏమన్నా ఉందా? అన్నీ తిరుగుతా, అడ్డమైన తిరుగుడు తిరుగుతా.
ఏ
పైసలు waste, time waste, money waste, ఇన్ని వేస్ట్లలో బతుకుతున్నా నేను. అర్థమైందా మమ్మీ? నువ్వు నువ్వు ఒక ఎనిమిదో క్లాస్ చదివిన అమ్మాయి,
ఆ?
మా నాయన ఎందుకు ఇచ్చుతున్నావు మమ్మీ?
మళ్ళీ ఎత్తాను చూడు.
పదో క్లాస్ ఫెయిల్. అగో ఈ ఈసారి నువ్వు నువ్వు ఏం నువ్వు ఇవన్నీ కాదు, టెన్త్ క్లాస్ ఎగ్జామ్ రాయ్.
ఏ
ఏం చేస్తున్నావు మమ్మీ? టెన్త్ క్లాస్ ఎగ్జామ్ రాయ్, నా మాటిను. టీచర్ ఎగ్జామ్స్ ఏమన్నా ఛాన్సెస్ ఉంటే వెళ్ళిపో. ఆల్రెడీ స్కూళ్ళల్లో టీచర్కి కొంచెం పోస్ట్ వచ్చింది నీకు, మంచి చదువుతావని చెప్తావని పిల్లలకి. ఏంటంటే ఈమె బాగా లాఫింగ్ చేస్తుంది, ఎవరు ఎరిగినా ఎవరు ఏడ్చినా ఎవరు బిత్తినా కానీ అని ఎక్కువ నవ్వుతుంది. సో దానికోసం ఏమైనా ఎక్కువ ఫస్ట్ ఏమో ఆయమ్మగానే పోయింది, కానీ ఆయమ్మ వద్దులే అమ్మ, నువ్వు బాగానే ప్రిపరేషన్ చేస్తున్నావు, బాగా చదివిస్తున్నావు పిల్లలకి అని వేస్ట్ కాడు అంట.
పోడా వేస్ట్ గా అనిపించింది, వేస్ట్.
చూసినా ప్రిన్సిపాల్ని బి అట్లా తిడతారమ్మా? ఆయమ్మకి నువ్వు వద్దు కానీ ఒకటో క్లాస్ నుంచి ఎల్కేజీ యూకేజీ పీకేజీ దానికి అటెండ్ కానీ అని అంటే ఈమె మధ్యలో ఏం చేసిందంటే కొన్ని విధాలుగా ప్రయత్నించింది, కానీ అది సక్సెస్ కాక అక్కడ ఇక్కడ తడపాయించి లాస్ట్కి వస్తే గోవిందా గోవిందా నేను పోను. ఏం చేసినా నువ్వు మిషన్ పని చేస్తా అంటావు, మిషన్ నేర్చుకుంటా అంటావు, చిన్నపిల్లల మిషన్ నేర్చుకున్నావు, అదేంది బట్టలు నేర్చుకున్నావు, అది గంతలోనే సగంలోనే ఆపినావు, అన్నీ సగంలోనే ఆపుతున్నావు. ఎందుకు మా మీకు ఇట్లా చేస్తున్నావు? ఏదైనా సంథింగ్ చెయ్యి, నీలో ప్రతిభ చూపి, ఓకేనా?
నో చూసిన కరెంట్ బిల్ ఎంత పిండుతున్నా, పుట్టి డ్రై చేస్తున్నా, రెండు మూడు నిమిషాలు డ్రై అయిపోతుంది. ఏం చెప్పుకోవాలి, ఇదే బాధ రోజు పిండాలి తుమ్మాలి ఉతుక్కోవాలి. వేస్ట్ పెళ్ళి వేస్ట్. ఏమో సర్దుతున్నావు, ఏమో దేవులాడుతున్నావు, ఏం దేవులాడుతున్నావు బావా?
పాస్పోర్ట్ ఆఫీస్కి ఏమేం కావాలో ఒక ఫామ్లన్నీ తీసుకుంటున్నా.
అవునా, మళ్ళీ ఒక పక్కకు పెట్టుకోవద్దా మొన్ననే?
మళ్ళా
ఇప్పుడా పోయేటప్పుడా?
మరి పోయేటప్పుడే దోలాడాలి, ఎప్పుడు పడితే అప్పుడు దోలాడతారా ఏంది?
అంతేనా?
మరి
తిన్నావా?
ఏడా నువ్వు ఇద్దరం కలిసి తిందామనే కదా ఆగింది ఇంతసేపు.
ఫస్ట్ అయితే నేను నీకు సారీ చెప్పుకోవాలబ్బా, ఎందుకంటే రోజు పొద్దున ఎనిమిది ఎనిమిదిన్నరకే తినేటోడు ఇవాళ పాపం నా కోసం ఇంతసేపు వెయిట్ చేసినావు కదా ఆకలికి తట్టుకొని.
ఎందుకు తట్టుకోనా?
అయ్యో, మా భార్యతో కలిసి తినాలని ఆశ, కోరిక అది.
అయ్యో అంతే అంట.
అంతే మరి.
ఓకే,
సారీలు ఎందుకు, డోరీలు ఎందుకు, ఇవన్నీ వద్దు మనకి.
దొరికినాయా మరి?
ఇవన్నీ మనకి సారీలు బూరీలు ఏమొద్దు మమ్మీ, మనం మంచిగుంటే చాలు.
సరే కానీ దొరికినాయా అన్నీ? అన్నీ దొరికినాయా?
ఇగో దోలాడుతున్నా కదా, దొరుకుతాయి. ఇగో నీ సంసారమే ఎక్కువ ఉంది. ఇది ఫైల్ అనుకున్నావా లేకపోతే బుక్కుల మార్కెట్ అనుకున్నావా ఏందో ఏమో. ఫైల్ అంతా నాశనం చేస్తున్నావు. ఒక్క ఫైల్ కొంటే తెలుస్తుంది దాని విలువ.
Okay bye.
ఎట్లుంది? సూపర్
నేను వండితే పేర్లు పెడతావా నువ్వు?
సూపర్ ఉందని చెప్తున్నా. పేరు పెడితే మళ్ళీ యూట్యూబ్ కట్ చేసి మళ్ళీ నన్ను టార్చర్ చేస్తావు కదా. సూపర్ ఉంది. ఎయిట్కి plus seven is equal to ఎంత? సిక్స్టీన్ అంతేగా. సిక్స్టీన్ సిక్స్టీన్ అంతే, కరెక్ట్. ఇట్లా ఉంటుంది మన చదువు, ఇంకేం. సరే, nine plus is equal twenty one,
Fourteen
nine plus is equal to eighteen. అట్లా మన చదువు అట్లా.
twenty seven.
బూట్లు తీసుకొని వస్తాను వరలక్ష్మి. టైం మూడు అవుతుంది.
ఇక పాస్పోర్ట్ ఆఫీస్కి వచ్చిన ఫ్రెండ్స్, పన్నెండు అవుతుంది. ఎక్కడ లేట్ అయిపోతుందో అనుకున్నా, కానీ కరెక్ట్ టైంకి రీచ్ అయినా లైన్లో నిలబడ్డా.
మమ్మీ ఏమా ఇంత లేట్ తిన్నావు నువ్వు?
ఎందుకంటే వీడియో ఎక్కువ తీయడం ఉండదు.
మరి నువ్వు నేను ఒకసారే తిన్నాం, నువ్వు వస్తావు వస్తావు అని అప్ప నుండి
ఓకేనా ఫ్రెండ్స్, వచ్చిన తర్వాత
అరే నేను నీకు
చూస్తున్నా,
మాట్లాడతాం.
చెప్పినా కదా మూడున్నర అవుతుంది టైము, టైంకి తినేస్తే అయిపోవు కదా నువ్వు.
ఇంకా నువ్వు కూడా రాలేవని నేను.
అరే ఏమవుతుంది అమ్మా నువ్వు? నేను నాకంటే ఆడ పాస్పోర్ట్ది ఏమైందంటే పోయినా అటెండ్ అయినా అటెండ్ అయిన తర్వాత ఉండి లోపల ఆధార్ కార్డు, పాన్ కార్డు, ఇంకా పాస్పోర్ట్కి అన్నీ కంప్లీట్గా పాస్పోర్ట్ తీసుకుపోలే, ఒరిజినల్ ఇంట్లోనే ఉంది. టెన్త్నేమో నా దగ్గర రెండు ఉన్నాయి, ఒకటి ఒరిజినల్ ఉంది, ఇంకొకటి డూప్లికేట్ది నామినేషన్ చేసి పెట్టిన. వాళ్ళు అక్కడ సిస్టంలో కొట్టి చూస్తే ఇది డూప్లికేటు, ఒరిజినల్ కాదు ఇది అని పెట్టారు. ఇక నాకు ఎక్కడ లేని ఎక్కడ ఎక్కడ మిస్ అయినానని కొంతసేపు కూర్చొని ఆలోచించిన. సరేలే కానీ అక్కడ పెద్ద సార్ దగ్గరికి పంపిస్తున్నా పో అని మళ్ళా ఆడ టోకన్ నెంబర్ ఇచ్చిర్రు. టోకన్ నెంబర్ దగ్గరికి పోయిన తర్వాత ఒకటైంది, రెండు అయింది, రెండున్నర అయింది. ఏంద్రా బాబు వస్తారా రారా, ఇంటికి పోతానా లేదా అని అనిపించింది. మళ్ళా మెల్లగా అన్నా నా నంబర్ వస్తుందా అంటే వస్తుంది చిన్న, అందరు అన్నం తిన్నికి పోయిర్రు వస్తారు.
టైం పడుతుంది పాస్పోర్ట్ అంటే, అప్పుడులాగా లేదు. ఒకప్పుడు ఉండే ఇట్లా పోయి ఇట్లా వస్తుండే అంట. ఇది నిజము, పదిహేను నిమిషాల్లో అయిపోయింది నా పాస్పోర్ట్. ఇప్పుడా వామ్మో, అక్కడ సంతకం ఇక్కడ సంతకం ఫోటో ఇవన్నీ ప్రాసెస్లన్నీ అయిన తర్వాత హెడ్ దగ్గరికి పంపుతూ పోతారు. లాస్ట్కి నాకు తెలిసి వచ్చింది ఏంటంటే పాస్పోర్ట్కి పాతదైనా కొత్తదైనా తీసుకుపోవాల్సిందే. Aadhaar card original, PAN card original, టెన్త్నేమో original ఉంటేనే ఖచ్చితంగా మనకు సైన్ అనేది స్పీడ్గా అయిపోతుంది. మళ్ళీ నాకు నెక్స్ట్ మంత్ పెండింగ్ పడ్డది పాస్పోర్ట్. పాస్పోర్టు పాస్పోర్టు అని మూడు రోజుల నుంచి కలవరిచ్చిన ఈరోజు పోయింది. నా లక్ అన్లక్ తెలుసా, నిజం చెప్తున్నా. నేను ఏ దాంట్లో ప్రయత్నించినా అది సక్సెస్ కాక మధ్యలోనే ఇరుక్కుపోతూ ఉంటుంది. ఏందేమో నా జీవితం. ఆలుగడ్డలేవే, నువ్వు తిన్నావా ఏంది?
ఏ ఒక్క ఆలుగడ్డ రాలే నాకు, పొద్దుంచి దేవులాడుతున్నా నేను.
ఒక్క ఆలుగడ్డ వేసి కాదు, నువ్వు తిన నువ్వు తినక తినకపోతే ఎట్లా మమ్మీ? నువ్వు టైంకి తింటే అయిపోవు కదా.
పొద్దున నా కోసం అంతసేపు వెయిట్ చేసినావు కదా, అందుకే నీ కోసం ఇప్పుడు నేను వెయిట్ చేస్తున్నా.
అయ్యో బిస్కెట్, క్రీమ్ బిస్కెట్
అదే నిజంగా మమ్మీ, నువ్వు అసలు నేను తినే టైం ఇది కానే కాదు తెలుసు. ఇప్పుడు నేను అస్సలకే తినను.
ఈరోజు ఉందామని ఉండిపించింది. ఆ ఇలాచి కడి, ఆ ఇలాచి కడి, ఇలాచి ఇలాచి గట్ల వాడేస్తావు, కుక్కకు వాడేసినట్టు.
ఇలాచా?
అది ఫ్రెండ్స్, ఓకేనా? ఈరోజు ఇంకా కొన్ని ఉన్నాయి, అవన్నీ వీడియో దీంట్లో వస్తుందని అనుకుంటున్నాను.